Hi friends, welcome back to my channel. Friends, ఇది లాస్ట్ పార్ట్. చూడండి, మా ఎంట్రన్స్ దగ్గరలో ఉన్నాము. ఈ కిందిదేమో ఫస్ట్ క్యాంపు, మీదేమో సెకండ్ క్యాంపు మేము ఉండేది. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, చూడండి ఎంత ఖతర్నాక్ ఉంటుందో లొకేషన్. ఫ్రెండ్స్, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడనే సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు. ఈ నుంచి వెళ్ళి మన ఎంట్రీ స్టార్ట్ లొకేషన్లోనికి. ఫ్రెండ్స్, ఈ ఎదురుంగది రిసెప్షన్. ఫ్రెండ్స్, ఈ రైట్ సైడ్ది మేము ఉండే క్యాంపు చూడండి. ఇది మెయిన్ కిచెన్. ఇది హరిబాబులది మెయిన్ కిచెన్. చూడండి ఎంత నీట్గా ఉందో.
ఫ్రెండ్స్, ఇది స్విమ్మింగ్ పూల్. డైలీ ఐదు గంటలకు స్విమ్మింగ్ చేసేవాళ్ళం మేము. ఫ్రెండ్స్, ఇది పైనుంచి వెళ్ళి తీసిన వీడియో. మొత్తం టోటల్ క్యాంపు. ఇది హరిబాబులది, హరిబాబులు ఉండేది క్యాంపు. ఓఏబిసి మూడు సెక్షన్లు ఉంటాయి ఇందులో. రిసెప్షన్, జిమ్ము, స్విమ్మింగ్ పూల్ అన్నీ. ఒక మా క్యాంప్ ఏమో రైట్ సైడ్ ఉంటుంది ఒకటి. టోటల్ వీళ్ళదే ఇక మొత్తం ఇక్కడ. ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.